ఏంటన్నా నిన్న ఉగ్రవాదులు టూరిస్టుల మీద అటాక్ చేశారు పహల్గాంలో. ఈ దృశ్యాలను ఎట్లా చూస్తారు?
ఇది చాలా దారుణమైన చర్య అండి. పాపం వాళ్ళేదో టూరిస్టులు ఈరోజు వాళ్ళు ఒక అకేషన్గా ఆ జమ్మూ కాశ్మీర్ దగ్గర పహల్వానా ఏదో అది ఏరియా, అది ఒక టూరిస్ట్ ప్లేస్ అంట, చాలా ప్రశాంతంగా ఉండే ఏరియా,
మినీ స్విట్జర్లాండ్ అంటారు దాన్ని, మినీ స్విట్జర్లాండ్.
మినీ స్విట్జర్లాండ్ అంటారు, చాలా ప్రశాంతమైన ఏరియా అది. అలాంటి ఏరియాలో వీళ్ళు అసలు ఎలా ఎంటర్ అయ్యారో నాకు అర్థం కాలే. ఈ ఉగ్రవాదులు అది ఆర్మీ డ్రెస్ వేసుకొని వెళ్ళి ఎంటర్ అయ్యారంట లోపలికి. ఎవరైనా ఏమనుకుంటారు, ఈ ఆర్మీ వాళ్ళు ఏమో అనుకుంటారు, కానీ వాళ్ళు గనులు తీసి వీళ్ళ మీద షూట్ అవుట్ చేశారంటే ఒక్కసారిగా ప్రాంతం అంతా భయాందోళన చెందారు. ఇది దేశానికి ఒక ఉలికిపాటు. ఇది దేశంలో ఈరోజు ఒక సమర్థవంతమైన నాయకుడు పరిపాలన చేస్తున్న దేశం ఇది. నరేంద్ర మోడీ గారు పాలనలో ఈరోజు ఆయన మూడో టర్మ్ పీఎంగా చేస్తున్నారు. ఇప్పటి వరకు ఇలాంటి సంఘటన ఎప్పుడు జరగల. గతంలో చాలా జరిగినాయి, కానీ నరేంద్ర మోడీ గారి పాలనలో ఎప్పుడు ఇలాంటి సంఘటన జరగల. అది ఐడి కార్డులు చెక్ చేసి జెంట్స్ని ఫ్యాంట్ ఇప్పి చూసి హిందువా కాదా అని హిందువులను టార్గెట్ చేశారు. ఈరోజు అక్కడ దాదాపు 28-30 మందిని చంపారంట. అలాగే 20-25 మంది దాకా ఇంజూర్డ్ అయ్యారంట. ఇది ఎంత ఘోరం అండి ఇది. అంటే ఐడి కార్డు చెక్ చేసి మరీ చంపుతా ఎవరో ఒక అంటే వాడు అంటాడంటే మీ ప్రధానికి చెప్పుకో, మోడీకి చెప్పుకో అనే వార్నింగ్ ఇచ్చాడంట.
మోడీకి చెప్పుకోపో అన్నాడు.
అంటే ఎంత లెక్కలేని తనం ఇది. ఇలాంటి వాళ్ళని ఊరకనే వదిలిపెట్టకూడదండి. వీళ్ళ నడి రోడ్డు మీద కూర్చోబెట్టి, మోకాళ్ళ మీద కూర్చోబెట్టిన, మంచి ఎండలో కూర్చోబెట్టి నేను సూట్అవుట్ చేయాలా. దీనికి సంబంధించి వెనక ఎవరున్నా ఉగ్రవాదులు ఉసిగొలిపి పంపే వాళ్ళని, ఏ దేశం వాళ్ళైనా, పాకిస్తాన్ అయినా చైనా అయినా ఏ దేశమైనా వీళ్ళకి సపోర్ట్గా ఉన్న వాళ్ళని ఎవరిని వదిలిపెట్టేది లేదు. మరి అలాగే నరేంద్ర మోడీ గారు ఈరోజు అమిత్ షా గారు ఫుల్ యాక్షన్లో దిగారు. 24 అవర్స్లో దీనికి సంబంధించిన ప్రతి ఒక్కరిని ఎన్కౌంటర్ చేస్తారు. అలాగే దీనికి సంబంధించిన ఏ దేశమైనా దీనికి మూల్యం చెల్లించుకోవాల్సి తప్పదు. ప్రతి ఒక్కరి మీద చర్యలు ఉంటాయి.
అంటే ఐడి కార్డ్ చూసి మీరు ముస్లిం అయితే ఓకే, హిందూ అయితే కాల్ చేస్తారు.
ఇది అదే అర్థం కావట్లా. ఇప్పుడు ఇది టెర్రరిస్ట్ అటాక్, హిందువుల మీద దాడి. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం ఒక హిందూ దేశంగా, హిందూ ధర్మంతో ఈరోజు డెవలప్ అవుతుంది. ప్రపంచ దేశాలు కూడా ఎంతోమంది ఈరోజు హిందూ ధర్మం మీద నమ్మకంతో ఫారినర్స్ కూడా ఈరోజు హిందూ మతం మీద గౌరవంతో ఈరోజు వస్తున్నారు. అది నచ్చక ఎవరైతే ఈ ఉగ్రవాదులు ఎవరైనా కానీ, ఏ దేశ వాళ్ళు, పాకిస్తాన్ కానీ చైనా కానీ ఎవరైనా కానీ ఈ రకంగా హిందువులను టార్గెట్ చేసి నరేంద్ర మోడీ గారికే వార్నింగ్ ఇస్తా చంపారంటే వాళ్ళని క్షమించకూడదు. అలాగే ఆ దేశాన్ని కూడా క్షమించకూడదు. దీనికి సంబంధించిన ఏ దేశాన్నైనా వదిలిపెట్టకూడదు. ఈరోజు ఒక కట్టుదిట్టమైన నాయకత్వం, ఒక పటిష్టమైన బలగాలు మన దగ్గర ఉన్నాయి. అనుభవములు కానించి ఒక కట్టుదిట్టమైన సామాను అంటే యుద్ధ సామాను మన దగ్గర ఉంది. ఎవరైనా కానీ ఈరోజు మన దేశమైనా దండయాత్ర చేయడానికి భయపడుతున్నారు. అలాంటి టైంలో కూడా ఈ ఉగ్రవాదులు ఆర్మీ డ్రెస్ వేసుకొని లోపల ఎంటర్ అయ్యారంటే వీళ్ళని క్షమించే ప్రసక్తి లేదు.
సర్జికల్ స్ట్రైక్ మళ్ళీ చేయాలంటారా వాళ్ళ స్థావరాల మీద?
100% సర్జికల్ స్ట్రైక్స్ జరిగిద్ది. నరేంద్ర మోడీ గారు ఊరుకోరు వీళ్ళని. దీనికి సంబంధించి ఇది ఒక హిందూ గౌరవమైన హిందువులమైన దాడిది. దీన్ని మాత్రం నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ వదలరు వాళ్ళని. దానికి సంబంధించిన ఏ దేశమైనా దీని మూల్యం చెల్లించుకోవాలి తప్పదు. గతంలో జరిగిన చాలా సర్జికల్ స్ట్రైక్స్ ఇరాన్ జరిగినాయి, ఇది మళ్ళా జరిగిద్ది. ఆ దేశం ఎవరైనా కానీ త్వరలోనే ఎఫెక్ట్ జరిగిద్దని నేను కోరుతున్నాను.